Hi friends, welcome to Harshitha blog. ఎప్పటికీ ఒకే రకమైన స్వీట్ కాకుండా ఏదైనా డిఫరెంట్గా స్వీట్ చేసుకోవాలనిపించినప్పుడు ఈ క్యారెట్ స్వీట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూపించేస్తాను, చూసేదు రండి. ముందుగా అయితే క్యారెట్ని తీసుకొని పైన చెక్కు మొత్తం తీసేసుకొని ఒక తురుముతో ఒక సన్న సన్నగా తురిమేసుకోవాలి. అలా తురుముకున్న తర్వాత నెక్స్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీటెక్కిన తర్వాత అందులోకి మనం ముందుగానే త తురిమి పెట్టుకున్న క్యారెట్ మిశ్రమాన్ని వేసుకుని బాగా వేయించుకోవాలి. కొంచెం అందులో నుంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత మనం ఒక కప్పు క్యారెట్ తీసు క్యారెట్ తురుము తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు వాటర్ వేసుకుందాము. ఎందుకంటే కొంచెం క్యారెట్ అనేది ఉడకాలి కాబట్టి వాటర్ వేసుకుంటున్నాను. అలా వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఈ స్వీట్ అయితే ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు అండి, టెన్ మినిట్స్లో చేసుకోవచ్చు. పిల్లలకి స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ లెక్క అయినా ఏ మనము రెగ్యులర్గా ఒకే రకమైన స్వీట్ కాకుండా ఏదైనా డిఫరెంట్గా తినాలనుకున్నప్పుడు ఇలా క్యారెట్ క్యారెట్ స్వీట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత నెక్స్ట్ అయితే అందులో ఒక కప్పు వరకు అయితే పాలు యాడ్ చేస్తాను, పచ్చి పాలు. ఎందుకంటే ఇప్పుడు ఎట్లయినా మరుగుతాయి కాబట్టి నేనైతే పాలు అయితే ముందు అయితే ఏం కా వేడి చేయలేను. ఇప్పుడు పాలు గిట్ట వేసుకొని కొద్దిసేపు బాగా మగ్గించుకోవాలి. ఇందులోకైతే నేనైతే రెండు యాలక్కాయలు తీసుకొని వేసుకుంటున్నాను. మన ఇష్టం ఉంటే పౌడర్ అయినా చేసుకొని వేసుకోవచ్చు. తర్వాత క్యా నేను తీసుకున్న క్యారెట్లు అయితే స్వీట్నెస్ అయితే కొంచెం ఎక్కువగా ఉన్నాయి, అందుకే అయితే నేను ఓన్లీ రెండు అంటే రెండు స్పూన్లు మాత్రమే చక్కెర వేసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర మీరు తీసుకున్న క్యారెట్లు కొంచెం సప్పగా అలా ఉంటే ఇంకొక మీ స్వీట్నెస్ సరిపోయి చక్కెర యాడ్ చేసుకోండి, సరిపోతుంది. నేను అలా అయితే యాడ్ చేసుకొని ఇప్పుడైతే కొంచెం మగ్గింది కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ అయితే మనమైతే ఏదైనా ఒక మన దగ్గర ఉన్న స్మాషర్ తీసుకొని క్యారెట్ని తురుము మొత్తం గుజ్జులాగా చేసేసుకోవాలి. అలా చేసేసుకుంటే మొత్తం మంచిగా ఒక గుజ్జులాగా ఫామ్ అయిపోతుంది. అలా అయిపోయిన తర్వాత ఇందులోకి మనమైతే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. నా దగ్గర ఫుడ్ కలర్ ఉంది కాబట్టి నేను వేస్తున్నాను. అది గిట్ట మీకు కలర్ఫుల్గా కనిపించాలి కాబట్టి వేస్తాను. మీకు నచ్చకపోతే మీరు స్కిప్ చేయొచ్చు ఫుడ్ కలర్ని. పాలు వాటర్ మొత్తం ఇనికిపోయేదాకా బాగా దగ్గర అయ్యేంత వరకు వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత మనమైతే దీన్ని వేడి వేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే రెడీ అయిపోతుంది. మనమైతే ఒక బౌల్లోకి వేసుకొని ఇందులో ఇందులోనైతే మనం ముందుగానే తురిమి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు వే పైన గార్నిష్కి వేసుకొని సర్వ్ చేసుకుంటే వేడి వేడి క్యా క్యారెట్ హల్వా రెడీ. చాలా ఎమ్మీ యమ్మీగా ఉంటుంది. ఎప్పటికీ రెగ్యులర్ స్వీట్ కాకుండా ఇలా ట్రై చేయండి. స్వీట్ ఎలా అనిపించిందో కమెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. స్వీట్ అయితే బా చాలా చాలా బాగుంది. ఓకే మరి బాయ్. లైక్ చేస్తారు కదా.